హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకేనా friends, long video cutting video అయితే పెట్టానండి. కటింగ్ వీడియో పాటు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానన్నాను కదా ఫ్రెండ్స్. ఓకేనండి, స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అండి. నేను కటింగ్లో కూడా చెప్పాను, front part neck, back part neck అయితే స్టిచ్చింగ్ వీడియోలో అయితే పెడతానండి. నేను స్టిచ్ చేసినప్పుడు నెక్ అయితే గీసుకుని స్టిచ్ చేస్తానని చెప్పాను కదా. అయితే ఇప్పుడు నెక్ అయితే డ్రా చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి, చూసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే మనము నాలుగు వైపున మెడకి నాలుగు వైపున లైనింగ్కి మెయిన్ క్లాత్కి పిన్నులు అయితే పెట్టుకుని దాని మీద కుట్టు అయితే వేసుకుని ఇలాగా వేయగానే మెడ అతకగానే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుని చిన్న టక్స్ అయితే ఇచ్చుకుంటూ రావాలండి. ఇలా ఇచ్చుకోవడం వల్ల మెడ అయితే మనకి సింపుల్గా తిరుగుతుందండి. కొంచెం లోపలికి we type కింద ఉంది కదండి, అది లోపలికి కొంచెం ఎక్కువ టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, అలా ఇచ్చుకుని దాన్ని ఒకసారి తిరగేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. అలా అలా ఒక కుట్టు అయితే వేసేసుకుంటే మనకు నెక్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఒకసారి చూడండి, ఇది ఏంటంటే crepe silk lining, crepe silk crepe type sari కూడానండి. రెండు జారివే. జాగ్రత్తగా పిన్నులు పెట్టుకుని మనమైతే అతుక్కోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్ నెక్. దీన్ని కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే మనము జాయింట్ చేసి పిన్నులు పెట్టి ఎలాగైతే నెక్ అయితే వేసామో ఇది కూడా సేమ్ అంతే. చిన్న హోల్ ఇమ్మన్నారు బ్యాక్ వెనకాల, అందుకని చిన్న హోల్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. అక్కడైతే తాళ్ళు కట్టుకుని ఇలాగైతే ఇచ్చానండి. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ వీడియో చూసి ఇలా స్టిచ్ చేయండి, మీకు సింపుల్గా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరిన్ని వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ఆల్ అని వస్తుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. కొత్త నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో అయితే మీకు వస్తుంది. లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, అదిగోండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదేమో ఫ్రంట్ పార్ట్, ఇదైతే బ్యాక్ పార్ట్ అన్నమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు క్రాస్ లంగా కింద మనం లైనింగ్ అయితే కట్ చేసాం కదండి. కింద పార్ట్కి క్రాస్ లంగా కింద లైనింగ్ కట్ చేసాం కాబట్టి దానికైతే ముక్కలు వస్తాయి కదండి. మనం అన్నీ అతుక్కోవాలండి. అలా లైనింగ్ అతుక్కోగా మొత్తం అంతా ఫోల్డింగ్ ఒకసారి చేసుకుని కింద హెచ్చు తగ్గులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఒక్కసారి చూసుకుని మార్క్ చేసేసుకుని ఒక అంబ్రెల్లా కట్ట టైప్ కింద మనం ఒక్క మార్కింగ్ అయితే చేసేసుకుని దాన్ని ఒక్క కటింగ్ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కట్ చేసేసుకున్నామంటే మనకి ఎగురు దిగులు అనేవి ఏమీ ఉండవు, కరెక్ట్గా ఉంటుందండి. ఫస్ట్ తీయడం కన్నా మనం క్రాస్ అంతా స్టిచ్ చేసేసాక క్రాస్ తీసుకుంటే మొత్తం నీట్గా ఉంటుందండి. హ్యాండ్స్ కూడా కట్ చేశాను నేను. హ్యాండ్స్కి లైనింగ్ అయితే కట్ చేయలేదని చెప్పానండి. హ్యాండ్స్కి లైనింగ్ అయితే కట్ చేస్తున్నానండి. వాళ్ళు ఏమన్నారు, లైనింగ్ లేకుండా ఏమన్నారు ముందు, తర్వాత లైనింగ్ ఏమన్నారు. అయితే ఇప్పుడు కింద పాటుకి ఆ లైనింగ్కి మెయిన్ క్లాత్ ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. చూసుకోండి, చక్కగా నీట్గా ఫ్రిల్స్ వచ్చేలాగైతే స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా చూసుకోవాలి, మొత్తం సమానంగా. పైన అంతా నీట్గా ఒక లైన్లో ఉంటే కింద కూడా ఒక లైన్లో వస్తుందండి. అదిగోండి, అలాగైతే జాయింట్ చేసేసాను. దీన్ని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అయితే మనము జాయింట్ చేసుకోవాలండి. అయితే జాయింట్ చేసుకునే ముందు హ్యాండ్స్ అతికేసుకోవాలి. బాడీకి హ్యాండ్స్ అతుక్కోవాలంటే హ్యాండ్స్కి అయితే పప్పు హ్యాండ్స్ ఇమ్మన్నారని చెప్పాను కదండి. దానికి మనం చిన్న బుట్ట అయితే రెడీ చేసుకోవాలి. చిన్న బుట్టకి మనం అయితే ప్రిల్స్ అయితే పెడుతున్నామండి. ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఈ మామూలుగా పెట్టుకుని తర్వాత దాని ఆపోజిట్ మళ్ళీ ఇలా పెట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా హ్యాండ్స్ అయితే మనకైతే రెడీ అయిపోతాయండి. అలా రెండు హ్యాండ్స్ కూడా మనం అలాగైతే రెడీ చేసుకోవాలండి. అలా బుట్ట వచ్చేలాగైతే మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండో హ్యాండ్స్ కూడా సేమ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనమైతే జాయింట్ చేసుకున్నాం కదా, దానికి ఈ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలా సగం నుంచి ఒకవైపు, సగం నుంచి ఒకవైపుకి మనం జాయింట్ చేసుకుంటే దానికి మనకైతే ఏ తేడా రాదు ఫ్రెండ్స్. బుట్ట కరెక్ట్గా మనకు మయాన్న మన హ్యాండ్స్కి వస్తుంది. ఓకేనండి. అలా అలా పెట్టేసుకున్నాక ఈ వాయిస్ ఎవరు ఇవ్వడానికి ఎంత తిప్పలు పడుతున్నామండి. ఒక బయట సౌండ్లు మెయిన్ రోడ్డు అయిపోయి వెళ్ళే బండ్లు వచ్చే బండ్లు వాటి సౌండ్, ఆ సౌండ్ ఆపుకుంటూ మనం వాయిస్ ఎవరు ఇచ్చినప్పటికీ ఒక రోజు పట్టేసినట్టు అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనండి. అలాగా తిరిగేసుకుని ఒక్కసారి అలా స్టిచ్ చేసుకుంటే మన హ్యాండ్ అయితే కరెక్ట్గా వస్తుందండి. రెండు వైపులు కూడా అలా అయితే వేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పౌటంచుకి అవి వచ్చినాయండి. సర్లే అవి వేస్ట్ చేయడం ఎందుకు, హ్యాండ్స్కి వేద్దామన్నట్టు ఆలోచించాను ఫ్రెండ్స్. అదే ఏం చేయాలని ఆలోచించాను, అవి వచ్చినాయండి. ఇంక ఇలా జాయింట్ చేసేసుకున్నాక ఒక పక్క అలా జాయింట్ చేసుకుని ఇప్పుడు కింద పార్ట్ పై పార్ట్కి మనం బాడీ పార్ట్కి జాయింట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనండి. చూసుకుని మనకంతా కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని జాయింట్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ వీడియో అయితే, కటింగ్ వీడియో అయితే చూడండి. కటింగ్ వీడియో చూసుకుని స్టిచ్చింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేనైతే కటింగ్ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశానండి. కొంచెం లేట్ అయింది స్టిచ్చింగ్ వీడియో చేయడానికి. వెంటనే అప్లోడ్ చేద్దాం అనుకున్నాం కానీ కొంచెం ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే తొందరగా అయితే అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఓకేనండి. ఏమనుకోకుండా ఒకసారి కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో రెండు చూడండి. రెండు చూస్తే సేమ్ మీకు అర్థమవుతుంది. ఓకేనండి. అలా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. అలా జాయింట్ అయితే చేసుకుంటాం అయితే అయిపోయిందంటే అయిపోయినట్టేనండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను హ్యాండ్స్కి అవి వేస్తానన్నాను కదండి, అవైతే రెడీ చేస్తున్నానండి. హ్యాండ్స్కి అయితే వేస్తాను, ఒకసారి చూసేయండి. అదిగోండి, చిన్నగా అవి పెద్దగా వచ్చినాయి కదా. మనం ఏంటంటే అవి డబల్గా కట్ చేసేసుకుని హ్యాండ్స్కి వచ్చేలాగా మొత్తం అయితే వేసానండి. ఓకేనండి. నేను వాయిస్ ఎవరు ఇవ్వడానికి చాలా ఇబ్బంది అయిపోతుందండి. అసలు ఇంట్లో చెప్పుకున్న తలుపులు వేసుకుని వేసుకున్న బయట సౌండ్ చాలా వస్తుందండి. ఓకేనండి. అలా జాయింట్ చేసుకుని పైన ఒక ఇదైతే వేసేసుకుంటే డిజైన్ది అయిపోయినట్టేనండి. ఇంకా లాంగ్ ఫ్రాక్ అయితే అయిపోయింది. ఇంకా అది వేసేసుకోగానే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని వీడియోలు చూడండి. ఓకేనా. అదిగోండి మా అమ్మాయికి వేస్తే వేసాను, వేరే అమ్మాయిది మా అమ్మాయికి వేసాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.